Hi friends, welcome to Jyothisri homely vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? జై శ్రీరామ్. ఎందుకంటే ఇది బీచ్ దగ్గర అయోధ్య రామ మందిరం కట్టారు కదండి, అక్కడికైతే మేము వెళ్ళాము. చాలా వరకు వైజాగ్లో ఉన్న వాళ్ళు అయితే విజిట్ చేసే ఉంటారండి. చెయ్యని వాళ్ళ కోసం అయితే ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. ఎందుకంటే సేమ్ అయోధ్యలో కట్టినట్టే ఇక్కడైతే కట్టారండి. చాలా బాగుంది చూడడానికైతే. మేమైతే సండే రోజు వెళ్ళామండి. ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి టికెట్ 50 రూపీస్ అయితే పడిందండి. చాలా రీజనబుల్గానే ఉంది టికెట్ కూడాను. చాలా బాగుందండి అయోధ్య రామ మందిరం అయితే. ఈ అయోధ్య రామ మందిరం ఎక్కడుందంటే బీచ్ పక్కనే కట్టారండి. బీచ్కి కొంచెం ముందుకు వెళ్తే అక్కడైతే కట్టారండి. చాలా బాగుంది చూడడానికైతే. ఆ రోజు సండే రోజు కాబట్టి క్లౌడ్ అయితే చాలా ఎక్కువ ఉందండి. చాలామంది వైజాగ్లో ఉన్న వాళ్ళు చాలామంది విజిట్ చేసే ఉంటారు. చేయని వాళ్ళు చాలామంది ఎక్కడ కట్టారు ఏంటి అని తెలుసుకోవాలని ఉంటుంది కదా, అందుకోసం అయితే నేను కూడా వీడియో అనేది షేర్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మటుకు ఒక్క లైక్ చేయండి. అలాగే మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. చూసారు కదా, ఇక్కడ ఎంట్రన్స్ నుంచి వెళ్తూ ఉంటే ఎంత బాగుందో. ఇక్కడ లైన్లు బట్టి వెళ్ళాలండి, ఇలా క్యూలోని వెళ్ళాలి లోనకైతే. ఇంకా బయట ఓపెన్ ప్లేస్. అలాగే చూసారు కదా, ఆ పక్కనే బీచ్ వ్యూ అయితే ఎంత బాగుందో. చుట్టూరు అయితే బీచ్ కనిపిస్తూ ఓపెన్ ప్లేస్లో పెద్ద ఓపెన్ ప్లేస్ అండి ఇదైతే. ఓపెన్ ప్లేస్లోనైతే కట్టారు. చూడడానికి చాలా బాగుంది అయోధ్య రామ మందిరం అయితే. ఇంకా ఇక్కడ మేము కొంచెం వేరంగా అయితే వెళ్ళామండి. 4 o'clock 4:30 అయ్యింది మేము వెళ్ళేసరికి. ఇక్కడ చూసారు కదా ఎంత బాగుందో ఎంట్రన్స్ అయితే. గరుత్మంతుడు ఇలాగా ముందునైతే ఎంట్రన్స్లోనైతే పెట్టారు. దేవుడి విగ్రహాలు అయితే రాతితోని చాలా బాగున్నాయండి. ఆంజనేయ స్వామి అలాగే గరుత్మంతుడు ఇలా విగ్రహాలు అయితే పెట్టారు. పెట్టి చూసారు కదా లోనైతే ఇలాగా ఏనుగు బొమ్మలతోని చక్కగా ఎంత బాగుందో చూడడానికైతే రెండు కళ్ళు సరిపోవండి. మేమైతే ఎప్పటి నుంచో వెళ్దాం అనుకున్నాము, కానీ మొన్న సండే రోజు అయితే వెళ్ళామండి. ఎంత బాగుందో లోపలైతే చూడడానికైతే రెండు కళ్ళు సరిపోవండి. అంత చక్కగా చాలా బాగా కట్టారండి. ఇంకా చూసారు కదా, లోపలికి వెళ్తున్న కొలది బీచ్ వ్యూ అయితే కూడా కనబడుతుంది. ఇంకా ఆ రోజు సండే అవడం వల్ల చాలా క్లౌడ్ అయితే ఎక్కువ ఉంది, కానీ చూడడానికైతే చాలా బాగుందండి. ఇంకా ఇదంతా మనం లోపలికి వెళ్తున్న కొలది ఎంత అందంగా ఎంత బాగా కట్టారో అంత నీట్గా కనబడుతుందండి. ఇంకా ఇక్కడ చూసారు కదా, అయోధ్యలో ఉండేటట్టే రాముల వారిని అయితే కట్టారు. ఇంకా ఇక్కడైతే వీడియోస్ తీయనివ్వటం లేదు, కానీ కొంచెం కొంచెం అలాగా మీకు వీడియో అనేది షేర్ చేస్తున్నానండి. ఎలా ఉంది లోపలైతే, మనకి ఎలా కట్టారు, అయోధ్యలాగే ఉంది కదండి సేమ్. అందుకోసం మీకైతే వీడియో షేర్ చేస్తున్నానండి. లోపలైతే వీడియో తీయనివ్వటం లేదు, అసలు ఫోన్ పట్టుకుంటేనే చాలు ఫోన్ అయితే తీసేసుకుంటున్నారు. అందుకోసం చిన్న చిన్నగా మీతో అయితే షేర్ చేస్తున్నానండి. చూశారు కదా, ఇలాగా అయోధ్యలో ఉండేటట్టే రాముల వారిని అయితే కట్టారు. చాలా బాగున్నారు స్వామివారు అయితే, చాలా అందంగా కనబడుతున్నారండి లోపలైతే. ఇంకా చుట్టూరు ఇక్కడైతే బయట ఇలాగైతే ఉందండి. మనకైతే చూడ్డానికైతే రెండు కళ్ళు సరిపోనట్టు అంత బాగుందండి. కానీ మనసు అయితే ఎంత ప్రశాంతంగా అనిపించిందో. మేము వెళ్ళేసి వచ్చేటప్పుడు అండి ఈ వీడియో అయితే. ఇంకా బయటకు వచ్చి ఇలా ఫొటోస్ వీడియోస్ అనేది తీసుకుంటున్నాము. ఇంకా మేము 4 గంటలకైతే వెళ్ళామండి. 4, 4:30 ఈ టైంలో వెళ్ళాం కదా, అప్పుడైతే లైటింగ్ అయితే పెట్టలేదండి. కానీ కొంతసేపు అయితే మేము ఉన్నాము. అప్పుడైతే లైట్లు పెట్టారండి. ఎంత బాగుందో, చాలా బాగుందండి. ఇంకా ఇక్కడ ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే వెళ్ళండి, మీకే తెలిసింది ఎంత బాగా కట్టారో. చాలా బాగుందండి. టికెట్ కూడా చాలా ఎక్కువ రేట్ ఉంటుందేమో అనుకున్నాం, కానీ 50 రూపీసేనండి. చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా 50 రూపీసే తీసుకున్నారు. చాలా బాగుంది. ఇటు నుంచి ఎగ్జిట్ అండి, ఇటు నుంచి వెళ్ళిపోవడానికి. ఇంకా బయట అయితే చాలా చాలా ప్రోగ్రామ్స్, అంటే ప్రోగ్రామ్స్ కాదు, కోలాటం నేర్చుకుంటారు కదా, వాళ్ళైతే డ్యాన్సులు చేశారండి. చాలా బాగుంది. ఇంకా ఇక్కడ సాంగ్స్ పెడితే కాపీరైట్ వస్తుంది కాబట్టి మామూలుగా వీడియో అనేది షేర్ చేస్తున్నానండి. ఇంకా అవైతే షార్ట్ వీడియోలోనైతే సాంగ్స్తో కలిపి పెట్టాను. కోలాటం నేర్చుకున్న వాళ్ళందరూ, పిల్లలు లేదు పెద్దవాళ్ళు లేదు, అలాగా డ్యాన్సులు చేస్తూ రాముల వారి కోసం డ్యాన్సులు చేస్తూ చాలా చాలా బాగా చేశారండి. చూశారు కదా, అక్కడ కట్టారు కదా, అక్కడే డ్యాన్సులు అయితే చేస్తున్నారండి. ఇంకా పిల్లలు పెద్దలు గ్రూప్ గ్రూప్గా చేస్తున్నారండి. ఇంకా ఈ వీడియో పాట ద్వారాగా మీరు చూడాలి అనుకుంటే మట్టుగా షార్ట్ వీడియో చూడండి. వీడియో నచ్చితే మట్టుగా ఒక్క లైక్ చేయండి. చాలా పెద్ద ప్లేస్లోనైతే కట్టారు. ఇదంతా బ్యాక్ సైడ్ అండి. చుట్టూరు అయితే ఇలా కట్టారు. లోపల కూడా చాలా బాగా కట్టారండి. ఇంకా ఇక్కడ చూసారు కదా, భరతనాట్యం నేర్చుకున్న పిల్లలందరూ ఇక్కడికి వచ్చి డ్యాన్సులు అయితే చేయడానికి వచ్చినట్టున్నారండి. మేము నైట్ వరకు అయితే ఉండలేదు. ఇంకా వీళ్ళు డ్యాన్సులు చూసి వెళ్ళిపోయామండి. కానీ ఇంకా అందరూ రెడీ అయ్యి వస్తున్నారండి, భరతనాట్యం చేయడానికైతే వస్తున్నారు. అప్పటికి మేము ఉండలేదండి. ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చి ఇక్కడైతే రెడీ అవుతున్నారండి. అంత బాగా రెడీ అవుతున్నారు. ఈ లోపల కోలాటం నేర్చుకున్న వాళ్ళందరూ అయితే డ్యాన్సులు అయితే చేస్తున్నారండి. స్వామివారి కోసం పాటలు పెట్టి డ్యాన్స్ చేస్తుంటే చాలా బాగుందండి. మనసుకి ఎంత ప్రశాంతంగా ఉందో. ఇలా ఒక్కసారైనా వెళ్ళండి, చాలా చాలా బాగుందండి. మాకు ఆ రోజు అయితే ఎంత హ్యాపీ అనిపించిందో అంత ప్రశాంతంగా మేమైతే చూసుకొని వచ్చాము.
ఇంకా ఒక్కరికైనా యూజ్ అవుద్ది కదా ఈ వీడియో అనేసి నేనైతే షేర్ చేస్తున్నానండి. చాలామంది వెళ్తారు, వైజాగ్లో ఉన్న వాళ్ళు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు వెళ్తారు. వెళ్ళని వాళ్ళ కోసం అయితే ఇక్కడ స్వామివారు ఎలా ఉంటారు, అయోధ్య ఎలా కట్టారు అనేది చూస్తారు కదా, అందుకోసం అయితే నేను వీడియో షేర్ చేస్తున్నానండి. ఇంకా చూసారు కదా, ఇదైతే 5:30 అయ్యేసరికి లైటింగ్లు పెట్టారండి. ఎంత బాగుందో, రెండు కళ్ళు సరిపోలేదండి, బంగారం కోవుల్లాగే ఉందండి, అంత బాగుంది. వచ్చిన వాళ్ళందరూ ఫొటోస్ వీడియోస్ తీసుకొని చాలా బాగా ఎంజాయ్ చేశారండి. అలాగే మేము కూడా చూసాము. అలాగే ఆ రోజు లైవ్ కూడా పెట్టానండి నేనైతే. ఇంకా ఇక్కడ చూసారు కదా ఎంతమంది జనాలు అయితే వచ్చారు. ఆ రోజు సండే రోజు కాబట్టి చాలా జనాలు అయితే వచ్చారు. మేము ఆ రోజు అయితే సండే రోజు నాన్ వెజ్ కూడా తినలేదండి. వెళ్ళాం కదా, అంటే మామూలుగా ఆ రోజు తినలేదు. తినకుండా ఇలాగ దేవుడు అయితే ఇలాగ మమ్మల్ని అయితే రప్పించుకున్నారండి. చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా ఇక్కడ ఆ రోజు సండే రోజు అవడం వల్ల ఇంత జనాలు ఉన్నారు, కానీ లేదంటే మటు కొంచెం తగ్గే ఉంటారండి. ఇంకా మేము వచ్చాం కానీ ఇంకా చాలా జనాలు అయితే వచ్చి వెళ్తూ ఉన్నారండి. ఇక్కడ స్టాచ్యూ అయితే స్వామివారిని చాలా బాగా ఎంట్రన్స్లోనైతే పెట్టారు. పెద్దగా ఓపెన్ ప్లేస్ అండి. అలాగే మనము బయట చెప్పులైతే బయటే విప్పేసి వచ్చేయాలండి. లోపలికైతే చెప్పులు వేసుకొని అయితే రాకూడదు. ఇంకా ఎక్కడ ఉన్న వాళ్ళైనా సరే ఎవరికైనా చూడాలనిపిస్తుంది కదా అని చెప్పి నేను కూడా వీడియో అనేది షేర్ చేశానండి. ముందైతే వీడియో తీద్దామని అనుకోలేదు, అప్పటికప్పుడు అనుకుని ఎవరైనా ఒక్కలైనా చూస్తారు కదా, ఇలా ఎవరికైనా అనిపిస్తుంది వెళ్ళాలని, వెళ్ళలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే ఎలా కట్టారు ఏంటి అనేది వీడియో అనేది షేర్ చేస్తున్నానండి. ఇంకా వీడియో నచ్చితే మటుకు ఒక్క లైక్ చేయండి, ఒక్క లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇదంతా బ్యాక్ సైడ్ అండి, బ్యాక్ సైడ్ వ్యూ కూడాను. లైటింగ్ వేసేసరికి మట్టుగా రెండు కళ్ళు సరిపోలేదండి, అంత బాగుంది అయోధ్య రామ మందిరం అయితే. ఇదైతే బీచ్ రోడ్ పక్కనేనండి, మనకి చుట్టూరు బీచ్ కనిపిస్తూ చక్కగా ఈ మందిరం కనిపిస్తూ ఎంత బాగుందో. అయితే ఇంకా ఆ రోజైతే ఇంకా చాలా ప్రోగ్రామ్స్ అయితే ఉన్నాయి. చెప్పాను కదా భరతనాట్యం చేయడానికి పిల్లలు వాళ్ళు రెడీ అవుతున్నారు, కానీ నేనైతే ఇంకా ఎక్కువసేపు ఉండలేదు కాబట్టి వీడియో అనేది షేర్ చేయలేకపోతున్నానండి. ఇంకా షార్ట్ వీడియోస్ అయితే చాలా వస్తాయి, చాలా బాగుందండి చూడడానికైతే. ఇంకా చుట్టూరు అయితే అంత పెద్దగా కట్టారు, కానీ ఎంతవరకు ఉంచుతారో అయితే తెలియదండి. ఆ రోజైతే మేము కనుక్కోలేదు. మేమైతే చాలా రోజులు బట్టి వెళ్దామని మాకు సండే రోజు అయితే కుదిరింది. ఇంకా ఇక్కడ ప్రసాదాలు లడ్డు పులిహోర కూడా అమ్ముతున్నారండి, మనం కొనుక్కోవచ్చు. స్వామివారి లడ్డు ప్రసాదం కౌంటర్, పులిహోర ఇవన్నీ కూడా ఇక్కడ అమ్ముతున్నారు. ఇంకా స్టాల్స్ అయితే ఉంటూనే ఉంటాయి కదండి. ఇక్కడ బెల్లంతో సంబంధించినవన్నీ అయితే ఉన్నాయి. ఇలాగైతే మేము సండే రోజు వెళ్ళామండి. మీకు కూడా యూజ్ అవుతుంది కదా, ఎవరైనా చూస్తారు కదా అని వీడియో అయితే షేర్ చేస్తున్నానండి.
అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. అలాగే మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching friends. Take care. Bye bye.